దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్య భాగాన్ని చదువుదాం. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయం 5వ వచనం. నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ దేవుడైన నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కి పోదు. దేవుడు హిజ్కియాతో యెషయా ప్రవక్త ద్వారా తెలియచేయబడుతున్న ఒక మాట ఏంటంటే, హిజ్కియా మరణకరమైన రోగముతో బాధపడుతున్నప్పుడు, భయంకరమైనటువంటి మరణకరమైన స్థితిలోకి హిజ్కియా వెళ్ళిపోయినప్పుడు దేవుడు యెషయాని పంపించి చెబుతున్నటువంటి మాటలు ఇవి. ఎందుకంటే హిజ్కియా చాలా యథార్థపరుడు, నమ్మకస్తుడు, దేవునికి భయభక్తులు కలిగినటువంటి వాడు, తన జీవితంలో ఎక్కడ మిస్టేక్ తప్పు చేయకుండా దేవునికి మహిమకరంగా బతికిన వ్యక్తి. అలాంటి వ్యక్తి జీవితంలో మరణకరమైన రోగం వచ్చింది. అనగా దీని అర్థం ఏంటి? కొంతమంది అనుకోవచ్చు, ఒక మనిషికి ఏదైనా వ్యాధి వస్తే, ఏదైనా బలహీనత వస్తే వీడేదో తప్పు చేశాడు, పాపం చేశాడు, అందుకే ఇది వచ్చింది అని కొంతమంది అంచనా వేస్తారు. దయచేసి అది తప్పు. ఇక్కడ హిజ్కియా ఏ తప్పు పాపం చేయలేదు, కానీ అతనికి మరణకరమైన రోగం వచ్చింది. ఎందుకంటే ఈ భూమి మీద జీవిస్తున్నాడు కనుక మనిషికి ఏ రకమైన పరిస్థితులు రావచ్చు. కానీ నిజంగా మీరు అనుకునేవి అవి వేరుగా ఉంటాయి, వేరుగా వస్తాయి. ఇక్కడ హిజ్కియా వెంటనే యెషయా మాట చెప్పగానే హిజ్కియా ప్రార్థన చేస్తాడు. వెంటనే ప్రార్థన విన్న దేవుడు ఇచ్చిన జవాబు ఏంటో తెలుసా? నీ కన్నీళ్లు విడిచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేయుదును అని దేవుడు మాట్లాడతాడు. నిజంగా మన దేవుడు బాగు చేసే దేవుడు. నేను నిన్ను బాగు చేస్తాను అని మాట ఇస్తున్నాడు దేవుడు. మనం ఆరాధించి ఘనపరిచే దేవుడు మనల్ని బాగు చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, ఆరోగ్యం ఇచ్చే దేవుడు, బలపరచగలిగే దేవుడు, నడిపించగలిగేటువంటి దేవుణ్ణి మనం ఈరోజు కలిగి ఉన్నాం. అలాంటి దేవుడు మనం కలిగి ఉన్నప్పుడు హిజ్కియా వలె యథార్థంగాను నమ్మకంగాను భయభక్తులు కలిగి దేవునికి నమ్మకంగా మనం జీవించినప్పుడు నువ్వు చేసే కన్నీటి ప్రార్థన, నీవు అడిగే ప్రతి విన్నపం, ప్రార్థన విజ్ఞాపన దేవుడు విని నీ జీవితంలో గొప్ప కార్యం దేవుడు చేస్తాడు. అసాధ్యమైన వాటిని సాధ్యం చేస్తాడు. హిజ్కియా యొక్క క్యాలెండర్ మారిపోయింది, హిజ్కియా యొక్క ఆయుష్ పొడిగించబడింది. హిజ్కియా ఆ జీవితంలో అసాధ్యం ఎవరి జీవితం ఇంతవరకు జరగల, కానీ హిజ్కియా జీవితంలో అలా జరిగింది. దేవుడు ఆ కార్యం చేశాడు. నీ నా జీవితంలో కూడా అలాంటి నమ్మకంతో యథార్థత మన ఆత్మీయ జీవితంలో మనం దేవుని ఎదుట కనపరచగలిగితే నీ కన్నీరు దేవుడు చూస్తాడు, నీ ప్రార్థన అంగీకరించి నీ జీవితంలో కూడా అద్భుతం జరిగిస్తాడు. నీవు అసాధ్యమైన దాన్ని కూడా నీ జీవితంలో సాధ్యపరుస్తాడు. ప్రభువా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను కనికరించు, నేను నీ పట్ల ఇలా బ్రతికాను, ఇలా ఉన్నాను, ఇలా జీవించాను ధైర్యంగా దేవునితో చెప్పగలిగే ఆత్మీయ స్థితి మనం కలిగి ఉండాలి ఈరోజు.
దేవునితో మనం ప్రభా నేను ఏం తప్పు చేశాను ప్రభా, నేను ఇలా ఉన్నాను, ఇలా బ్రతికాను కదా, నన్ను జ్ఞాపకం చేసుకో అని దేవునితో మనం చెప్పగలిగే స్థితి మనం సంపాదించుకోవాలి. కానీ ఈరోజు చాలామంది దేవుళ్ళు అలా లేరు, అందుకే దేవుని అలా అడగలేరు. హిజ్కియా అలా ఉన్నాడు కనుక అడగగలిగాడు. దేవుడు నేను నిన్ను బాగు చేసిన తర్వాత నువ్వు యెహోవా మందిరమునకు మూడో దినం ఎక్కిపోతావు అంటాడు. అంటే నువ్వు బాగుపడిన నీవు ఎక్కడ కనపడాలి, ఏ స్థలంలో కనపడాలంటే దేవుని మందిరానికి ఎక్కి వెళ్ళాలి. కొంతమంది బాగుపడిన తర్వాత, స్వస్థ పొందుకున్న తర్వాత దేవుణ్ణి మర్చిపోతారు, దేవుని వదిలిపెట్టేస్తారు, మందిరం వదిలిపెట్టేస్తారు. కానీ బాధ ఉన్నప్పుడు మాత్రం దేవుడు కావాలి, కష్టాల్లో దేవుడు కావాలి. అవి తీరిపోయిన తర్వాత మళ్ళీ దేవుని మందిరం ముఖం కూడా చూడరు చాలామంది. ఇలాంటి వాళ్ళు చాలామంది. కానీ హిజ్కియా అలాంటి వాడు కాదు. మూడవ దినమున దేవుని మందిరానికి ఎక్కి అనుభవం కలిగినటువంటి వాడు. మనం కూడా దేవుడు స్వస్థపరిచిన తర్వాత, బాగు చేసిన తర్వాత, మేలు చేశాక నువ్వు కనబడాల్సిన స్థలం ఏంటంటే దేవుని మందిరములో కనబడాలి, దేవుని సన్నిధిలో సాక్షిగా నిలబడాలి. ఆ విధంగా నీవు ఉంటే ఖచ్చితంగా నిన్ను కూడా బాగు చేస్తాడు, నీ ఆయుష్ను కూడా దేవుడు పొడిగిస్తాడు, అసాధ్యమైనది కూడా నీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. ఆ కార్యాలు మనం కూడా హిజ్కియా వలె పొందుకునే ఆత్మీయత దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు నేను హిజ్కియా వంటి ప్రార్థనా జీవితం, హిజ్కియా లాంటి యథార్థత, నమ్మకత్వం మాకు దయచేయి. ఎందుకంటే నువ్వు అన్నావు, నేను నిన్ను బాగు చేస్తానని. చనిపోయే పరిస్థితి వచ్చినా, మరణకరమైన పరిస్థితి వచ్చినా హిజ్కియానికి ఆయుష్ను పొడిగించిన గొప్ప దేవుడు మా జీవితంలో కూడా అలాంటి గొప్ప ఆత్మీయతను మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.